హలో అండి. చాలామంది బిగినర్స్ టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు షేప్ పట్టి ఏంటంటే ఎలా చేయాలో వాళ్ళకి అర్థం కాదు. ఈజీ మెథడ్‌లో ఏంటంటే మీకు బాక్స్‌లు అనేవి వస్తాయి కదా! మనం శారీస్ కానీ, ఇంకా డ్రెస్సులు కానీ ఏమన్నా తీసుకున్నప్పుడు బాక్స్‌లు అనేవి ఇస్తారు కదా! వాటిని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. స్ట్రైట్‌గా కట్ చేసేసుకొని ఇప్పుడు ఏం చేయాలంటే ఒక లైన్ వేసుకొని అక్కడి నుంచి మనకి పొడవు అనేది 3.5 ఇంచు అనేది తీసుకోవాలి. చూడండి, అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి 3.5 ఇంచు దగ్గర. సారీ, నేను అక్కడ 3 అని వేసాను. 3.5 ఇంచు మార్క్ చేసుకోవాలి. తర్వాత పొడవు ఒక 10, 12 ఇంచులు, 12 ఇంచులు తీసుకోండి పొడవు అనేది. తీసుకొని తర్వాత ఇటువైపు ఇటు లాస్ట్ కూడా 3 ఇంచులు అనేది మార్క్ చేసుకోండి. అంటే షేప్ పట్టి అనేది కొంతమంది పెద్ద సైజు వచ్చాయనుకోండి, అప్పుడు కావాలి కాబట్టి. ఇంకా ముందు ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర నుంచి 4 ఇంచు ఉండేలాగా చూసుకొని ఆ 4 ఇంచుల దగ్గర 2.5 ఇంచు పొడవు అనేది చూసుకొని అలా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఏదైతే 3 ఇంచులు, ఇక్కడ ఫస్ట్లో 3.5 ఇంచు, మధ్యలో 2.5 ఇంచు మార్క్ చేసుకున్నామో అక్కడి నుంచి షేప్ అనేది డ్రా చేసుకోవాలి. అక్కడి నుంచి షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలాగ ఎలా ఉందో అదే షేప్లో డ్రా చేసుకోవాలన్నట్టు. ఇలా మనం ఒక్కసారి రెడీ చేసుకున్నామంటే ఎవరికైనా సరే ఏ బ్లౌజులు అంటే ఎలా పెద్ద సైజు వారికైనా చిన్న సైజు వారికైనా ఎవరికైనా ఇదే కొలతలు అనమాట. షేప్ పట్టి ఇది పెట్టేసుకొని క్లాత్ మీద మనము లైన్ వేసి గీసేసుకొని తర్వాత కట్ చేసుకోవచ్చు. చాలా ఈజీ అసలుకి. మీరు పద్దాకలా ప్రతి ఒక్క బ్లౌజులకి లైనింగ్ మీద ఇలా కొలత వేసుకుంటూ స్టిచ్ చేసుకుని కట్ చేయాలంటే చాలా చిరాకు అనిపిస్తుంది. ఇది ఒకసారి మనం కట్ చేసుకున్నామంటే ఫోల్డింగ్ పడదు, గట్టిగా ఉండిద్ది అనమాట. ఇది ఈ బాక్స్ క్లాత్ అనేది ఇది పేపర్ అనేది గట్టిగా ఉండిద్ది కాబట్టి ముడుచుకోదు, అలాగే స్ట్రైట్గా ఉండిద్ది అనమాట. ఒకసారి కట్ చేసి పెట్టుకుంటే అలాగే ఉండిద్ది. అలాగే ఇటు సైడ్ చివర ఒక పావించు క్రాస్గా అనేది ఒక లైన్ వేసుకొని అక్కడ కట్ చేసేసుకోండి ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర. ఇప్పుడు సరిపోయిద్ది. ఇలా కట్ చేసి పెట్టుకున్నామంటే మనము ఎప్పుడు బ్లౌజ్ కుట్టా కానీ అలా క్లాత్ అలా పెట్టేసుకొని కట్ చేసేసుకొని కుట్టేసుకోవచ్చు. చాలా ఈజీ. అసలు ఎక్కువగా బయట వాళ్ళే స్టిచ్ చేస్తూ ఉంటారు కదా, టైలరింగ్ చేసే వాళ్ళకి ఎక్కువ ఇలాంటివి ఉపయోగపడతాయి. బిగినర్స్కి ఏంటంటే కొంచెం వాళ్ళకే కష్టం అనిపిస్తుంది కాబట్టి ఒకసారి మీరు ఇలా రెడీ చేసి పెట్టుకున్నారనుకోండి ఇంకా చాలా ఈజీ. మీరు ఎన్ని కుట్టినా కానీ ఎప్పుడు కుట్టినా సరే మీరు మర్చిపోవడం అనేది కుదరదనమాట. అక్కడ రాసేసుకోండి ఇలాగ ఇంత మెజర్మెంట్స్ ఇంత మెజర్మెంట్స్ అని చెప్పేసి రాసేసుకోవాలన్నట్టు. చూసారు కదా, I hope మీకు ఇది యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ ఇది నేను చెప్పిన వీడియో కనుక మీకు యూజ్ అయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఒక లైక్ చేయండి. అలాగే ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లారిఫై అనేది నేను చేస్తానన్నమాట. వీడియో రూపంలో కానీ కామెంట్లో మీకు రిప్లై ఇవ్వడం కానీ ప్రతి ఒక్కటి. పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఏంటంటే రిప్లై ఇవ్వరు, కానీ చిన్న చిన్న యూట్యూబర్స్ మాలాంటి వాళ్ళు ఏంటంటే మీరు ఏ కామెంట్ పెట్టినా వెంటనే మేము చూసుకొని రిప్లై ఇస్తూ ఉంటాము. వాళ్ళు ఏంటంటే టైం దొరక్క రిప్లై ఇవ్వరు. చూసారు కదా, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇంకా మరిన్ని వీడియోస్ నేను మీకు షేర్ చేస్తాను, మంచి మంచి టిప్స్ వీడియోస్ ఇంకా షేర్ చేస్తాను.